శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. హిరణ్యాక్షుని వధ. వ్యాసుడు పలికెను. మహేశ్వరుని మాటలు విన్న ఇంద్రుడు మరియు ఇతర దేవతలు దైత్యులను చుట్టుముట్టి ఆయుధాలతో వారిని కొట్టిరి. అప్పుడు కుంభుడని రాక్షసుడు యుద్ధానికి వచ్చి యక్షరాజైన కుబేరుని గదతో కొట్టెను. కుబేరుడు కూడా తన గద తీసుకుని కుంభుని కొట్టెను. ఈ విధంగా ఇద్దరికీ మధ్య భయంకరమైన గదాయుద్ధం నడిచింది. చక్రబంధ, మహాబంధ, పురోవజ్ర, ప్రాచుర, భీషణ, యానస్ఫోట, కైల, అభివాస్తిక అని పేరుగల బంధాలతో యుద్ధం చేసిరి. కుబేరుడు గొప్ప యుద్ధం చేసి చివరకు కుంభుని ఛాతీపై కొట్టెను. అప్పుడు కుంభుని దంష్ట్రాలు విరిగి నేలపై పడెను. అప్పుడు జంభుడను మరొక బలవంతుడైన దైత్యుడు తన రథంలో నిలబడి అనేక బాణాలతో ఇంద్రుని గుర్రాన్ని ఐరావతాన్ని కొట్టెను. ఆ దానవ శ్రేష్ఠుని ఇంద్రుడు వజ్రాయుధంతోనే బలంగా కొట్టెను. ఆ దెబ్బకు జంభుడు రక్తంతో తడిసి నేలకూలెను. పిదప శక్తి ఆయుధంతో దానవ ముఖ్యులైన అరణ్య, సుఘోర, అఘోర, ఘోర అను నలుగురిని లాఘవంగా చంపెను. ఇంద్రుని పుత్రుడైన జయంతుడు బాణాల వర్షంతో సౌరభుని ఓడించెను. అలాగే శక్తి చేత ధరించిన సంహ్రాదుని, యమదండని, నరాంతకుని కూడా బాణాలతో కొట్టి వారి శరీరాలను బూడిద చేసెను. కాలుడు తన కత్తితో బాభ్రవుని కొట్టెను. యుద్ధంలో మృత్యువు శక్తి ఆయుధంతో అశ్వని, నిగ్రహుని మట్టి కరిపించెను. సైన్యంలో అగ్రగాములు మహాబలవంతులైన భద్రబాహు, మహాబాహు, సుగంధ, గంధ, భౌరిక, వల్లక, భీమాను ఏడుగురు అగ్నిచే దహించబడి నేలపై పడి ప్రాణాలు వదిలిరి. వరుణుడు తన పాసంతో మహాబలవంతులు శూరులు అయిన అనేక దైత్యులను సంహరించెను. తురువు, తుంబరుడు, దుర్మేధ, సాధక, అసాధక అను ఐదుగురు దానవులను సూర్యుడు తన తాపంతో నేలకూల్చెను. ఆ యుద్ధంలో వాయువు తన బాణాలతో క్రూరుడు, క్రౌంచుడు, రణుడు, ఈశానుడు, మోదుడు, సమ్మోదుడు అను వారిని తన బాణాలతో సంహరించెను. భీముని నైరుతి తన గదతో నేలకూల్చెను. దేవతలను ఎదిరించిన వందల కొలది బలవంతులైన దైత్య దానవులను రుద్రులు శూలములతోనూ, వసువులు బాణములతోనూ, మేఘములు వడగండ్లు మరియు పిడుగులతోనూ, కుబేరుడు గదతోనూ, ఇంద్రుడు వజ్రాయుధంతోనూ, కార్తికేయుడు శక్తి ఆయుధంతోనూ, యముడు యమదండంతోనూ, మృత్యువు శక్తి ఆయుధంతోనూ, వరుణుడు పాసంతోనూ, గణపతి పరశువుతోనూ సంహరించెను. విష్ణువు తన చక్రంతో అనేక మంది దైత్యుల తలలను వేరు చేసెను. తక్షకుడు మొదలగు సర్పములు కాటులతోనూ, చంద్రుడు మంచుతోనూ, గుర్రమును అధిరోహించిన ఖరుడు మొదలగు వారిని సంహరించెను. అలాగే వరుణుడు పాసములతో ఏనుగులను చంపెను. ఈ విధంగా పరిఘ మొదలైన ఆయుధాలతో ఏనుగులను, గుర్రాలను చంపిరి. అలాగే గంధర్వులు, సిద్ధులు, అప్సరసలు, ఇతర దేవతలు, వారి తల్లులు, గణనాయకులు అనేక మంది ప్రళయ భయంకరులైన రాక్షసులను సంహరించిరి. బాణాలతోనూ, ఖడ్గాలతోనూ, శూలములతోనూ, శక్తి ఆయుధాలతోనూ, పరస్వధలతోనూ, యష్టులతోనూ, పరిఘలతోనూ, బల్లెములతోనూ దేవతలు అసురులను సంహరించిరి. ఈ విధంగా అసురులు నశించుచుండగా దైత్యరాజు హిరణ్యాక్షుడు స్వయంగా వచ్చెను. అతడు సూర్యుని వలె ప్రకాశిస్తూ అనేక ఆభరణాల చేతను, ధ్వజముల చేతను, పతాకముల చేతను, గంటల చేతను అలంకరించబడిన ఇంద్రుని రథం వంటి రథంలో అక్కడికి వచ్చెను.
దేవదానవులకు జయింపశక్యం కాని హిరణ్యాక్షుడు బాణముల వర్షంతో అనేక వందల వేల ఏనుగులను, గుర్రాలను, రథాలను ధ్వంసం చేసెను. మృత్యువు వంటి బాణాలతో దేవతల సైన్యంలో సంచరించెను. కొలంలో ఉన్న పద్మాన్ని ఏనుగు ధ్వంసం చేసినట్టు యుద్ధంలో దేవతా సైన్యాన్ని నాశనం చేసెను. ఈ విధంగా దేవతలు నశిస్తుండగా హిరణ్యాక్షుడు సింహనాదం చేసి బాణాలను వేగంగా ప్రయోగించి అనేక మందిని మట్టి కరిపించెను. జయంతుని 10 బాణాలతోనూ, రేమంతుని 5 బాణాలతోనూ, ఇంద్రుని 15 బాణాలతోనూ, చిత్రరథుని 20 బాణాలతోనూ, గుహుని 25 బాణాలతోనూ, హేరంబుని 3 బాణాలతోనూ, యముని 40 బాణాలతోనూ కొట్టెను. మృత్యువును కాలుని 2 చేతులతో కొట్టెను. గుహ్యకులకు అధిపతి అయిన కుబేరుని మరియు వాయువును 10 10 బాణాలతో కొట్టెను. 67 బాణాలతో రుద్రులను కొట్టెను. వసువులను 10 బాణాలతో, సిద్ధులను 18 బాణములతోనూ, గంధర్వులను 10 బాణాలతోనూ, పన్నగులను 6 బాణాలతోనూ కొట్టెను. దైత్యేంద్రుని ధాటికి తట్టుకోలేక దేవతలందరూ భయపడిపోయారు, దుఃఖితులయ్యారు, ప్రతీకారం తీర్చుకోలేకపోయారు. మహేశ్వరుని శూలాల వంటి బాణాలతో దేవతలు కొట్టబడి మూర్ఛితులయ్యారు. దేవతా శ్రేష్ఠులు అతని ముందు నిలవలేకపోయారు. ఈ విధంగా దేవతలందరూ దీనులై ఇంద్రుని ముందు పెట్టుకుని అందరికీ రక్షకుడైన విష్ణువుని శరణు పొందుటకు విష్ణువు వద్దకు వెళ్ళిరి. ఇంతలో విష్ణువు పక్షిరాజైన గరుడునితో యుద్ధం చేయుటకు దైత్యునికి ఎదురుగా పద అని పలికెను. నారాయణుని ఆజ్ఞ గైకొని ఆ దైత్యుని నశింపచేయుటకు గరుడు వెంటనే దైత్యుని ఎదురుగా వెళ్ళెను. ఆ దైత్యుడు విష్ణువు రథమును బాణములతో కొట్టి అవినాశి అయిన విష్ణువుతో ఇలా పలికెను: ఓ విష్ణు, ఇతర దేవతలతో పాటు నిన్ను కూడా చంపి నేను ఒక కొత్త సృష్టి చేస్తాను. ఈ విధంగా గర్జిస్తున్న దైత్యునితో విష్ణువు, ఓ పాపి, నీవు శక్తిమంతుడవైతే మొదట నా ముందు స్థిరంగా నిలు. అప్పుడు ఆ దైత్యుడు యముని దండాల వంటి అనేక బాణాలతో విష్ణువును కొట్టెను. అవ్యయుడైన విష్ణువు ఎంతమాత్రం చలించకుండా వాటన్నింటినీ మధ్యలోనే ముక్కలు చేసెను. ఆ దైత్యుడు తిరిగి వేల కొలది బాణాలను విష్ణువుపై ప్రయోగించెను. వాటన్నింటినీ విష్ణువు ముక్కలు చేసి బడబానల అగ్ని కలిగిన ఎదిరించ సఖ్యం కాని బరువైన వేగవంతమైన బాణాలతో ఆ దైత్యుని కొట్టెను. తీక్షణమైన మనోవేగంతో వెళ్లే బంగారు బాణములతో విష్ణువు దైత్యుని కొట్టెను. ఆ దెబ్బలకు తాళలేక బలవంతుడైన హిరణ్యకశిపుడు కోపంతో పెద్ద కొండలను తెచ్చి విష్ణువు పైకి విసిరెను. గదతో ఒక్క దెబ్బతో విష్ణువు వాటిని పిండి చేసెను. ఆ తర్వాత కొన్ని వేల పర్వతాలను విష్ణువు పైకి విసిరెను. వాటన్నింటినీ విష్ణువు లాఘవంగా నాశనం చేసెను. ఆ దానవ శ్రేష్ఠుని మనసు కోపంతో నిండి 1000 చేతులను పొంది బాణములను, శూలములను, పట్టుసములతోనూ విష్ణువును కొట్టెను. విష్ణువు వాటన్నింటినీ మధ్యలోనే ముక్కలు చేసెను. అనంతరం విష్ణువు ఘోరమైన భయంకరమైన శివుని శూలముల వంటి తీక్షణమైన బాణములతో హిరణ్యాక్షుని సమస్త అంగములలో కొట్టెను. అప్పుడు హిరణ్యాక్షుడు మూర్ఛితుడయ్యెను. తెలివి వచ్చిన తర్వాత 8 గంటలు కలిగిన కాలుని నాలుకకు సమానమైన శక్తి ఆయుధం శ్రీహరి ఎదపై విసిరెను.
అప్పుడు నారాయణుడు మెరుపుతో కూడిన నల్లని మేఘం వలె ప్రకాశించెను. అప్పుడు దైత్యులందరూ సాధు జయము కలుగుగాక అని పలికిరి. అప్పుడు విష్ణువు తన చక్రాన్ని దైత్య సైన్యంపై ప్రయోగించెను. ఆ చక్రం దైత్యసేనల తలలను వేరు చేసి మాధవుని వద్దకు వెనుకకు వచ్చెను. అనంతరం ఒక శక్తి ఆయుధంతో హిరణ్యాక్షుని కొట్టగా హిరణ్యాక్షుడు రథంపై కూలబడెను. చాలాసేపటి తర్వాత తేరుకుని ఆగ్నేయాస్త్రంతో కేశవుని కొట్టెను. కోపించిన శ్రీహరి కౌబేరాస్త్రంతో దైత్యుని కొట్టెను. అప్పుడు ఆ దైత్యుడు మాయాస్త్రం ప్రయోగించెను. దాని నుంచి వచ్చిన పులి, సింహం, అడవి దున్నపోతు, ఏనుగులు, విషసర్పాలు మొదలైన వాటన్నింటినీ ప్రతాపవంతుడైన విష్ణువు నాశనం చేసెను. ఈ విధంగా మాయాస్త్రం నాశనం కావడంతో హిరణ్యాక్షుడు శూలంతో విష్ణువును కొట్టెను. విష్ణువుకు దెబ్బ తగిలి రక్తం కారింది. తర్వాత విష్ణువు 3 బాణాలతో శూలమును ముక్కలు చేసెను. 10 బాణాలతో రథము, ధ్వజమును, పతాకమును, ఛత్రమును, సారథిని, గుర్రాలను ముక్కలు చేసెను. ఈ విధంగా హిరణ్యాక్షుని రథం ధ్వంసం కావడంతో మరొక రథం ఎక్కి విష్ణువుకి ఎదురుగా వచ్చెను. అప్పుడు వారిద్దరికీ మధ్య లోక విస్మయకరమైన యుద్ధం జరిగింది. వారిద్దరికీ మధ్య కార ప్రతీకారములతో అస్త్రయుద్ధం జరిగింది. ఈ విధంగా 1000 సంవత్సరాల కాలం వారిద్దరికీ యుద్ధం జరిగింది. అనంతరం మహాశక్తిమంతుడైన ఆ దైత్యుడు వామనావతారంలో విష్ణువు పెరిగినట్లు పెరిగెను. చరాచరములతో నిండిన 3 లోకములను నోటిలో పెట్టుకొనెను. అప్పుడు భూమిని నోటిలో పెట్టుకుని హిరణ్యాక్షుడు రసాతలానికి వెళ్ళెను. మిగిలిన దైత్యులు ఇది చూసి మిక్కిలి సంతోషించి అతన్ని అనుసరించరి. అంతటా దైత్యుని బలం తెలిసిన విష్ణువు అతన్ని చంపుటకు వరాహ రూపం ధరించి రసాతలంలో ప్రవేశించెను. జీవులకు ఆశ్రయమైన భూమి మూలానికి వెళ్లి భూమిని కోరలపై ధరించెను. భూమిని ఈ విధంగా ధరించి విష్ణువు అక్కడి నుంచి బయలుదేరినప్పుడు చెడ్డ మాటలు పలుకుతూ హిరణ్యాక్షుడు అక్కడికి వచ్చెను. వరాహ రూపం ధరించిన విష్ణువు అతని మాటలు భరించి భూమిని నీటిలో ఉన్న ఒక కొండపై నిలిపి తన శక్తితో అది కదలకుండా చేసెను. హిరణ్యాక్షుడు వెనుకనే వస్తూ చాలా కోపంతో తన గదతో విష్ణువును కొట్టెను. యోగంతో కూడిన వాడు మృత్యువును వంచినట్టు ఆ గదను విష్ణువు వంచించెను. తన కౌమోదకితో అతన్ని కొట్టెను. హిరణ్యాక్షుడు అత్యంత కోపంతో తన ముష్టితో విష్ణువు కుడి చేతిపై కొట్టెను. వారిద్దరూ ఎడమవైపుకి కుడివైపుకి తిరుగుతూ వెనుకకు ముందుకు తిరుగుతూ ముష్టి యుద్ధం చేసిరి. బ్రహ్మాది దేవతలు అంతరిక్షంలో నిలబడి యుద్ధం చూసిరి. ప్రజలకు, దేవతలకు, ఋషులకు శుభం కలుగుగాక అని పలికిరి. అంతట బ్రహ్మాది దేవతలు, స్వామి, పిల్లవాని వలె అతనితో ఆటలాడకు. దేవతల కష్టాలకు మూలమైన ఆ దేవకంటకుని వెంటనే వధించు. అంతట వరాహరూపం ధరించిన మహా తేజోవంతుడైన విష్ణువు బ్రహ్మాది దేవతల వచనాలు ఆలకించి కోటి సూర్య సమప్రభమై చక్కని ప్రకాశం కలిగి ప్రళయకాలాగ్ని వలె జ్వలిస్తున్న తన చక్రాన్ని వదలను. బ్రహ్మాది దేవతలందరూ చూస్తూ ఉండగా ఆ చక్రం దైత్యుని వధించి తిరిగి వెనక్కి వచ్చెను. అప్పుడు బ్రహ్మాది దేవతలు, ఇంద్రాది దిక్పాలకులు జయ జయ ధ్వానాలు చేసిరి. దేవతలు పలికిరి, ఈ జగత్తుకు ఆదిభూతుడైన విష్ణువుకు నమస్కారం. దేవదానవులకు ఈశ్వరుడు, జగత్తును కాపాడువాడు, బ్రహ్మకు జన్మస్థానమైన ఆ స్వామికి విష్ణువుకు మా నమస్కారములు.
మత్స్యావతారం ధరించిన స్వామికి మా నమస్కారములు. నరసింహావతారం మరియు కూర్మావతారం ధరించిన స్వామికి మా నమస్కారములు. క్షత్రియులను నాశనం చేసిన పరశురామునికి నమస్కారం. రావణుని సంహరించిన రామావతారం ధరించిన స్వామికి నమస్కారం. ప్రలంబాసురుని సంహరించిన కృష్ణునికి నమస్కారం. దైత్యులను మోహపరచుటకు బుద్ధుని అవతారం ధరించిన స్వామికి నమస్కారం. మ్లేచ్ఛులను నాశనం చేయుటకు కల్కి అవతారం ధరించిన నీకు నమస్కారం. వరాహావతారం ధరించిన స్వామి నీకు నమస్కారం. అసురులను సంహరించుటకు లోకశ్రేయస్సుకు ప్రతి యుగంలోనూ అవతరించు స్వామి నీకు నమస్కారం. ఇంద్రాది లోకపాలకులను సులభంగా జయించిన బలశాలి అయిన హిరణ్యాక్షుని ఇప్పుడు నీవు చంపావు. దేవతల క్షేమం కోసం, లోకహితం కోసం నీవతన్ని చంపావు. ఓ స్వామి, నీవు ప్రసన్నుడవు కమ్ము. ఓ దేవదేవ, బ్రహ్మరూపంలో లోకాలను సృష్టించువాడవు నీవే, దాన్ని రక్షించువాడవు నీవే. ప్రతి యుగంలోనూ మనోహరమైన రూపాలు ధరించి ఈ ప్రపంచాన్ని కాపాడుతావు. ప్రళయకాలంలో కాలాగ్ని రూపుడవై శివుని రూపంలో సమస్త లోకాలను నాశనం చేస్తావు. అందువల్ల ఈ విశ్వానికి కారణం నీవే. నీకు పరమైన జీవం కానీ జీవం లేనిది కానీ లేదు. భూత భవిష్యత్ వర్తమానాలు నీవే, చరాచరములన్నీ నీవే. నీవు లేకపోతే ఈ లోకం ప్రకాశించదు. ఉన్నది లేనిది, మంచిది చెడ్డది, ఈ విధమైన భేదాలు నీపైనే ఆధారపడ్డవి. నీ భక్తుడు తప్ప వేరెవ్వరు ఎంత బుద్ధిమంతుడైనా నిన్ను తెలుసుకోలేరు. అందువల్ల మేము నిన్ను శరణ పొందుతున్నాము. వ్యాసుడు పలికెను. అంతటా విష్ణువు ప్రసన్నుడై దేవతలతో ఇలా పలికెను. దేవతలారా, మీకు శుభమగ్గాక. మీ స్తుతికి నేను సంతోషించాను. ఎవరైతే భక్తితో ఈ స్తోత్రం పఠింతురో వారికి ముల్లోకాల్లో అసాధ్యమైనది లేనే లేదు. దీన్ని వినువానికి పఠించువారికి 1,00,000 గోవులను శాస్త్రోక్తంగా దానం చేసిన ఫలం లభించును. భయం ఉండదు. దేవదేవుని నిత్యం కీర్తించడం వల్ల సమస్త కోరికలు తీరును. దీనికంటే ఉత్తమ జ్ఞానం వేదాదుల యందు లేదు, చెప్పబడలేదు. ఓం శాంతి శాంతి శాంతి.